Praise the Lord. మీరందరు బాగున్నారా? ఈరోజు మిమ్మల్ని అడగదలుచుకున్నాను, మీ మనస్సాక్షి ఎలాగుంది? Do you have a tender conscience, a sensitive conscience? బైబిల్లో చూసినట్లయితే దావీదు మహారాజు సౌలు ఒకరోజు గుహలోకి వచ్చినప్పుడు దావీదుతో ఉన్న జనులందరూ చెప్పారంట, ఇదిగో నీ శత్రువుని దేవుడు నీకే చేతిలోకి అప్పచెప్పడానికి పంపించాడు సౌల్ని, ఇదే మంచి అవకాశం, చంపే అన్నాడంట. కానీ దావీదు తన మనసు ఒప్పక సౌలు రాజు యొక్క చెంగుని మాత్రమే కత్తిరించాడంట. కానీ ఆ కత్తిరించినందుకు కూడా బైబిల్లో చక్కగా స్పష్టంగా రాయబడింది, తన మనస్సు నొచ్చుకుందని. ఇంగ్లీష్లో అయితే డేవిడ్స్ కాన్షియన్స్ బాదర్డ్ హిమ్. ఈరోజు మీ జీవితాల్లో మీ మనస్సాక్షి సున్నితంగా ఉందా? Is your conscience bothering you whenever you do something wrong? మీ స్నేహితులు అల్లరిచిల్లరగా మాట్లాడినప్పుడు, అక్కర్లేని జోక్స్ వేసినప్పుడు మీరు వారితో అంగీకరిస్తున్నారా? వారితో పాటు నవ్వుతున్నారా? లేకపోతే మీ మనస్సాక్షి నొచ్చుకుంటున్నప్పటికీ ఆ విషయంలో రాజీ పడుతున్నారు? లేకపోతే మీరు చూసే విధానంలో, ప్రవర్తించే విధానంలో, మాట్లాడే విధానంలో ఎన్నో రీతుల్లో మనస్సాక్షి మిమ్మల్ని మీలో కలవర పడుతున్నప్పుడు దాన్ని లెక్క చేయకుండా ఉన్నారా? మనస్సాక్షి యొక్క స్వరం అంట మొదట్లో చాలా గట్టి ఉంటదంట, వెళ్ళగా వెళ్ళగా దాని స్వరము తక్కువైపోతుందంట. ఎప్పుడు ఎన్నిసార్లు అది ప్రేరేపించినప్పటికీ మనం వినకపోతే మనసాక్షి చచ్చిపోతుందంట.